Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు సింహరాశి. గురుగారు, ఈ వారం సింహరాశి వారి వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
శుభాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఒకవైపు అష్టమ శని ప్రభావం ఒకటి, మరోవైపు ఏకాదశం లాభస్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి సంచారం. అవకాశాలన్నీ మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి, కానీ అందిపుచ్చుకోవటంలో మాత్రం ఆలస్యం అవుతూ ఉంటుంది. సహకరించాల్సినటువంటి వ్యక్తులే ప్రత్యర్థులు అవుతూ ఉంటారు. మీకు రావలసినటువంటి గుర్తింపు, మీకు దక్కవలసినటువంటి స్థితిగతుల్లో మాత్రం కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉంటాయి. వీటి వల్ల మనసు కాస్త చికాకుగా అనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు మీరుగా స్వశక్తితో కొన్ని ప్రయత్నాలు చేసి సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గం లేదా సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి సహకారం వల్ల జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా ఇబ్బందుల్ని మీరు చూస్తూ ఉంటారు. సమయానికి ధనం చేతికి రాక, వచ్చినటువంటి ధనం అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉండటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి వీటి పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
గురుగారు, మరి సింహరాశి వాళ్ళు ఈ వారంలో ఏ పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నరసింహ ప్రభుల వారికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి చందనం లేదా గంధాన్ని కనుక స్వామివారికి సమర్పణ చేస్తే అష్టమ శరణే కాదు, నవగ్రహాలను బంధించగలిగినటువంటి దేవతా స్వరూపమే లక్ష్మీ నరసింహ ప్రభువు. తత్కారణంగా ఒక చెడు తొలగిపోయి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి లక్ష్మీ నరసింహ ప్రభుల వారిని తప్పకుండా దర్శనం చేసుకోవటం చెప్పదగిన సూచన.